ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. ఇంతకుముందు ప్రసారం చేసిన వీడియోలలో చాలామంది మా స్నేహితులు, వీక్షకులు వివిధ జిల్లాల మరియు ప్రాంతాల భూముల వీడియోలను రూపొందించడానికి మాకు కామెంట్లు పెట్టడం జరిగింది. వారి అభ్యర్థన మరియు డిమాండ్ దృష్ట్యా మేము ఉత్తమ వ్యవసాయ భూములను కనుగొనడానికి నల్గొండ జిల్లా వైపు మా ప్రయాణాన్ని ప్రారంభించాము. నల్గొండ జిల్లా పూర్తిగా అగ్రికల్చర్ జోన్ అని మా మున్పటి వీడియోలలో పేర్కొన్నట్టుగా ఇక్కడ మేము కొన్ని ఉత్తమమైన వ్యవసాయ భూములను కనుగొన్నాము. ఈ జిల్లాలో చాలా వరకు వ్యవసాయంపైనే ఆధారపడి ఉన్నారు మరియు దానిలో భాగంగా మేము స్థానిక రైతుల నుండి పొలాలు, భూముల ధరలు, భూమి రకాలు, వివిధ పంటలు మరియు ఆదాయం గురించి కొన్ని వివరాలను సేకరించాము. ఈ వీడియోలో మీరు చూసే అగ్రికల్చర్ ల్యాండ్ నల్గొండ జిల్లాకు సంబంధించినది కాదు. ప్రస్తుతం మా వద్ద నల్గొండ జిల్లా ముడి ఫుటేజీలు మాత్రమే ఉన్నాయి. వీడియోలు రూపొందించడానికి సమయం పడుతుంది కాబట్టి మా తదుపరి వీడియోలను నల్గొండ జిల్లా నుండి కూడా ప్రసారం చేస్తాము. ఇక వివరాలు చూద్దాం. నమస్కారం.
నమస్తే సార్.
ఈ రైతు ద్వారా వివరాలు తెలుసుకుందాం మనము. మీ పేరు?
నా పేరు వెంకటేష్ సార్.
ఇక్కడ ఏ ఊరు మీది?
మాది అనుముల సార్, అనుముల మండలం, నల్గొండ.
ఆనుముల మండలం. ఏ డిస్టిక్?
మాది నల్గొండ డిస్టిక్, నల్గొండ.
నల్గొండ డిస్టిక్. ఇక్కడ ఏమేం పండిస్తున్నారు మీరు?
మిరప, పామ్ ఆయిల్, పొగాకు సార్, ఇవన్నీ పండిస్తాం మేము.
మిరప పండిస్తున్నారు. ఇంకా
పండిస్తాం. ఇక పత్తి అవి పెడతాం సార్.
పత్తి పెడతారు. పొగాకు పండిస్తున్నారా?
పండిస్తాం.
ఎట్లా ఉంది పంట దిగుబడి?
దిగుబడి వచ్చేసి ఎకరానికి ఒక 20 క్వింటాల దాకా వెళ్తుంది సార్.
ఎకరానికి 20 క్వింటలు. అంటే మీకు ధర మంచి గిట్టుబాటు అవుతుందా?
మంచిగానే అవుతుంది సార్.
మంచి గిట్టుబాటు అవుతుంది. సో ఇక్కడ భూముల రేట్లు ఏమేమి ఉన్నాయి ఏమన్నా చెప్పగలరా? మీ పేరేమన్నారు?
మా పేరు వెంకటేష్ సార్.
వెంకటయ్య గారు, ఏదన్నా భూముల రేట్లు ఇక్కడ ఏమేమి రేట్లు నడుస్తున్నాయి? నల్గొండ జిల్లా అనుముల మండల్లో ఏమేమి రేట్లు నడుస్తున్నాయి మీరు ఏమన్నా చెప్పగలరా?
చెప్తా సార్. ఇప్పుడు ఏంటంటే 15 కాడ నుంచి 20 దాకా ఉంది సార్ భూములు బట్టి
15 లక్షల నుంచి 20 లక్షల ఎకరం.
ఎకరం.
సో ఈ భూములు ఏ ఎర్రమట్టి భూములా లేకపోతే సౌడు భూములా లేకపోతే ఎలాంటి భూములు ఇవి?
ఎర్రమట్టి భూమి సార్, ఎర్రమట్టి భూమి.
ఇంకా
మన ఇంకా పాటి నేల అంటారు, మిడి సైజు ఉంటాయి అన్నట్టు. సౌత్ పాటి ఎలాంటి అంటే మిరప బంతది, పత్తి బంతది, పొగాకు బంతది, ఏదైనా బంతాయి సార్.
పాటి నేల. పాటి నేల అంటే ఎలాంటి నేల? ఆహా, ఓకే.
ఇవి తోటలు బంతాయి, ఇవన్నీ తోటలు, బత్తాయి తోటలు, పామాయిల్ తోటలు మొత్తం పెడతారు. ఇవన్నీ అన్ని అన్ని
ఓకే. ఈ ఇక్కడ అన్ని బత్తాయి తోటలు కూడా ఉన్నాయా?
బత్తాయి తోటలు మొత్తం, బత్తాయి తోట, పామాయిల్, పొగాకు, మిరప చెట్లు ఏదైనా ఉన్నాయి సార్.
పామాయిల్ కూడా ఉన్నాయా ఇక్కడ?
ఈ పామాయిల్ సార్, ఇది పామాయిల్ మళ్ళీ పొగాకు పెట్టినాం సార్.
ఇదంతా పామాయిల్ తోటనా?
ఇది
ఏది పామాయిల్ ఇంకా పొగాకు.
పొగాకు అది మన సిగరెట్ బీడీలు కదా సార్ అది.
ఓకే ఓకే.
దాన్ని పోతే సార్ ఇది.
ఎట్లా ఉంది పామాయిల్ దిగుబడి అంతా బాగుంటుందా?
దిగుబడి మంచిగా ఉంటుంది సార్, మంచిగా ఉంటుంది. కానీ రేటు బట్టి ఉంటుంది కాబట్టి ఎట్లా పోతే అప్పుడు రేటు. కానీ ఇప్పుడైతే పెట్టినా మంచిగానే ఉంది.
అంటే మీకు గవర్నమెంట్ మంచి రేట్ ఇస్తుందా?
ఇప్పుడైతే మంచిగానే ఇస్తారు.
మంచి రేటు ఇస్తుండ్రు. ఓకే. అంటే ఇప్పుడు ఇక్కడ రేట్లు వచ్చేసి మరి భూములు అమ్మే భూస్వాములు ఉన్నారా ఇక్కడ?
ఉన్నారు కానీ సార్ ఇక కొంచెం తక్కువ.
ఓకే. అంటే ఏం ధరలు అమ్ముతున్నారు కరెక్ట్గా?
ధరలు భూములు బట్టి మంచి మెయిన్ రోడ్డు దగ్గర సౌకర్యం అంటే 20 20 పోతుంది సార్.
రోడ్డు బిట్టున్న భూములు ఏం రేట్లకు అమ్ముతున్నారు?
ఇక్కడ 20 పోతుంది, 20 లక్షలు పోతుంది.
20, 25 లక్షలు పోతుంది. అదే లోపల మట్టి రోడ్డు బిట్లు, డొంక రోడ్డు బిట్లు అయితే నక్షా రోడ్డు బిట్లు ఉంటాయా?
15 15 దాకా పోతుంది. ఉంటాయి ఉంటాయి నక్ష రోడ్డు బిట్లు ఉన్నాయి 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 సార్, ఉన్నాయి.
నక్షా రోడ్డు బిట్లు ఉంటాయి. నక్షా రోడ్డు బిట్లు ఏం ధర అడుగుతున్నారు?
ఈ దాంబ రోడ్డు ఉంటేనేమో 25 30 దాకా కూడా పోద్ది, మెయిన్ రోడ్ అంటారు కదా దానికి. ఇంకా వచ్చి కంకరాలు మట్టి రోడ్డు అయితేనేమో 15 18 20 దాకా పోతుంది.
ఓకే. 15, 18, 20 దాకా పోతుంది.
20 దాకా పోతుంది అన్నట్టు. బాటలు బట్టి 15 15 కానించి ఇంకా భూముల బట్టిగా సౌకర్యం బట్టిగా ఇంకా లోపలికుంటే 15 15
మట్టి రోడ్ అయితే 15? మట్టి రోడ్ అయితే 10. లోపడుకుంటే 15. అంటే మరి ఇప్పుడు ఈ డొంక రోడ్లలో భూములు కొనుక్కున్న వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటాయా?
ఏముండవు సార్. నచ్చ బాటలు అయ్యి వెనకట డొంకలని గొర్రెలు బర్రెలు పోయిన బాటలు అయ్యి వాటికి ఎవరేం అడ్డం వచ్చే వాళ్ళు ఎవరు లేరు.
అడ్డం వచ్చేది, రేపటి దినం ఏమైనా ఇబ్బందులు పెట్టేది.
లేవు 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 సార్, నచ్చ బాటలు అయ్యి.
అంటే ఇప్పుడు మీరంతా ఊళ్ళలో ఉన్నారు కాబట్టి మీకు ఇబ్బంది ఏం లేదు. కొత్త వాళ్ళు వచ్చిన తర్వాత ఏమైనా సమస్యలు సృష్టిస్తారా?
ఎవరు వచ్చినా ఏమో సార్, ఏం కాదు సార్, ఎవరు ఏమన్నారు ఏమన్నారు.
అట్లాంటి సమస్యలు ఏం లేవు.
కాకపోతే మన అద్దెల కాడికి ఈ కడీలు అవి పింఛింగ్లు అల్లుకొని వెళ్ళిపోతారంటారు. కొనుక్కున్న వాళ్ళు హైదరాబాద్ వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా దాని వరకు పెట్టుకొని పోతారు.
ఇప్పుడు ఇక్కడ వరకు ఎవరైనా కొనుక్కున్నారా ఇంతవరకు ఎవరైనా?
ఉన్నాయి సార్, ఉన్నాయి ఉన్నాయి. చాలా దిక్కులు మా పక్కన కూడా కొనుక్కుర్రు. మన హైదరాబాద్ వచ్చి కొనుక్కొని పింఛింగ్ అల్లుకొని గేట్ పెట్టుకొని పోయారు. తోటలు కూడా పెట్టుకుర్రు, వాళ్ళ మనుషులు పెట్టుకుర్రు.
ఎలాంటి సమస్యలు ఏం లేవు.
ఏం లేవు సార్, ఏం లేవు సార్, అవి ఏం లేవు.
సమస్యలు ఏం లేవు. అంటే 15 లక్షల నుంచి 20 లక్షల వరకు ఎకరం ఉన్నది.
20 దాకా ఉంది. ఇంకా మెయిన్ రోడ్డుకి అయితే మంచిగానే ఉంది సార్ ఇది.
పంటలు దిగుబడి బాగుంది. సరే, ఇక్కడ వాటర్ సోర్స్ ఎలా ఉంది? అంటే నీళ్లు ఎట్లా ఉన్నాయి?
నీళ్ళు ఉన్నాయి, బోర్లు మంచిగానే పోస్తాయి సార్. కాలం వానలు పడి మంచిగా కాలం అయితే ఫుల్గా పోస్తాయి.
బోర్లు
ఇంకా ఒకవేళ కాలం కాకుంటే మామూలుగా పోస్తాయి బోర్లు.
ఓకే.
చెట్లు అయితే సాస్తాయి, ఏం పోవు. ఇక నేను మిర్చి పెట్టినా మంచిగానే ఉంది, పామాయిల్ పెట్టినా అంత మంచిగానే ఉంది. ఇప్పటికైతే నీళ్ళు అంతానే ఉన్నాయి. కాలం అయితే మంచిగా అంతాయి. ఇంకా కాలం కాకుంటే వాళ్ళు ఏం చేయలేం.
ఓకే. ఇప్పుడు ఇదే పంటలో ఇదే భూమిలో మీరు మిర్చి కాకుండా ఇంకేమన్నా పెట్టడానికి వస్తుందా?
ఏ రకమైన పంట సార్ పెట్టుకుంటే మనం కూరగాయలు టమాటా, దోసకాయ, వంకాయ, కూరగాయలు అన్ని రకాలు పెట్టుకోవచ్చు మన చేతనైతే.
ఏమేం పెడతారు మిర్చి తప్ప?
మనం చేసిన కొద్ది పెట్టుకోవచ్చు.
ఓకే.
మనకి ఏది మంచి అనిపిస్తే అది పెట్టుకోవచ్చు. ఇలా
ఇప్పుడు మీ వెనకాల చూస్తే అక్కడ పత్తి కనిపిస్తుంది నాకు.
పత్తి అది పంట సార్.
ఈ పత్తి పంట కూడా బాగానే ఉందా? అంటే పత్తి పంటలో ఉన్న ఆ పంటల దగ్గర బోర్లు ఏమన్నా ఉన్నాయా? బోర్ బావులు ఏమన్నా?
లేవు సార్, అది బోరు లేకుండా పని సార్. ఎకరానికి 12 15 దాకా వస్తుంది కాలం అయితే. పత్తి అవసరం లేదు సార్.
పత్తికి బోర్ అవసరం లేదు.
అది మెట్ర పైరని లెక్క అది, దానికి ఏం కట్టుడు లేదు.
అంటే వర్షం నీళ్ళతోటే పండుతుంది.
పండుతుంది సార్. అది
మరి ఇప్పుడు మీరు పెట్టిన ఈ మిర్చి తోటకి బోర్ ఉందా?
ఉంది సార్, బోరు ఉంది. బోరు డిప్పులు ఈ డిప్పు సిస్టమ్ పెట్టి సార్ అది
బోర్ ఉంది. ఓకే. డ్రిప్ సిస్టమ్ పెట్టిండ్రు. డ్రిప్ సిస్టమ్ ద్వారా ఇది నడుస్తుంది.
నడుస్తుంది సార్ అది. ఇంకా పామ్ ఆయిల్ కూడా దానికి కూడా పొగాకు కూడా డిప్పులే, కట్టుడు ఏం లేదు, డిప్పులు వేస్తాం అంత డిప్పు సిస్టమ్ సార్.
అయితే ఇక్కడ ఓకే, మొత్తం డ్రిప్ సిస్టమే నడుస్తుంది. ఇప్పుడు మీ పక్కన రైట్ సైడ్ ఉన్న పొలం వచ్చేసి మొత్తం పొగాకు.
పొగాకు సార్ అది.
ఓకే.
పొగాకు పామ్ ఆయిల్ వేస్ట్ కాకుండా పొగాకు పెట్టినాం మళ్ళీ పామ్ ఆయిల్ అలా. అది ఇది ఇది కోసి కోసి పొగాకు అదేమో పెద్దగా ఎప్పుడు ఉంటుంది అది.
అంటే అంతర్ పంటలు వేసిండ్రు, అంతర్ పంటలు వేసిండ్రు.
అంతర పంట సార్ అది.
అంటే దిగుబడి మరి అంతర్ పంటలలో ఏం సమస్య ఏం ఉండదా?
ఏది ఉంటుంది సార్, మంచిగానే కలిసి వస్తుంది.
మంచిగా అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా దానికి పొగాకుకి కూడా డ్రిప్ సిస్టమ్ పెట్టిండ్రు కాబట్టి ఇంకేం సమస్య లేదు.
లేదు సార్ అది.
బోర్లు కూడా ఈ ఏరియాలో మంచిగా పోస్తున్నాయి.
పులుగు పోస్తాయి, పులుగు పోస్తాయి.
ఇంకా బోర్లు లేని ఏరియాస్లో, ఈ మన ఈ పత్తి పండిస్తారు బోర్లు లేని ప్రదేశంలో.
పత్తి పత్తి పెడతారు సార్ అది. కాలం లేని లేని
Okay okay.
అది కూడా మన ఎకరానికి 15, 20 దాకా ఉంటుంది. భూమి మంచి కాలం మంచిగా అయితే పత్తి కూడా మాకు నమ్మకం అయితే 12, 13 అవుతుంది. ఇంకా కాలం మంచిగా అయితే మటుకు 20, 15 దాకా పండుతుంది పత్తి, 15 క్వింటలు
15 క్వింటాలు ఒక ఎకరానికి, ఒక ఎకరానికి 15 క్వింటాలు పండుతుంది పత్తి.
ఒక ఎకరానికి. క్వింటల్
అదే ఇప్పుడు మిర్చి అయితే
మిర్చి 20 దాకా పండుతుంది, 20 క్వింటలు పండుతుంది.
మిర్చి 20 క్వింటాల్స్. ఒక క్వింటల్ రేట్ ఎంత ఉంటుంది వెంకటయ్య గారు?
అదిగా అప్పుడు సార్ అదిగా అంత జనం ఎట్లుంటే అట్నే అవుతుంది మనకి.
అంటే ఉదాహరణకు ఎంత ఉంటుంది ఏమన్నా చెప్పగలరా?
ఇంకా ఏం సార్ ఉంటుంది ఇంక తెలియదు సార్, అందరికి ఇచ్చిన మనకు వస్తుంది రేటు
అందరికి వచ్చినట్టు. అంటే పత్తి మిర్చి రేట్లు ఇవన్నీ మారుతుంటాయా మార్కెట్లో?
చెప్పలేము. మారుతాయి మారుతాయి అన్నీ పెరుగుతాయి తగ్గుతాయి.
ధరలు మారుతుంటాయా?
దేశం మొత్తం పెడితేనే తగ్గుతుంది, కొద్ది మంది పెడితే పెరుగుతుంది. అది చెప్పలేము సార్, రేట్ చెప్పలేము.
ఆహా, ఓకే. అయితే ఇక్కడ హైదరాబాద్ నుంచి కానీ వేరే సిటీల నుంచి కానీ ఎవరైనా వచ్చి భూములు కొన్నారా ఇక్కడ?
కొన్నారు సార్, కొన్నారు. కొనుక్కొని పింఛన్ కలుపుకొని గేటు పెట్టుకొని మనుషులు పెట్టుకొని వెళ్ళిపోయారు వాళ్ళు.
అంటే వాళ్ళు ఫెన్సింగ్ వేసుకొని గేట్లు పెట్టుకున్నారు.
వాళ్ళు అద్దెలు చేసుకున్నారు, వాళ్ళ పెట్టుకొని పోయారు సార్.
వాళ్ళు ఏమైనా తోటలు పండిస్తున్నారా? వాళ్ళకి ఆదాయం వస్తుందా?
పండింది సార్. ఉంది ఉంది ఉంది. ఇప్పుడు చేతనోళ్ళు తోటలు పెట్టి మనుషులు పెడతారు, చేతకాని కౌలుకు ఎకరానికి 10,000 లెక్కన 15,000 లెక్కన ఇచ్చిపోతారు. నీళ్ళుంటే 15, 20 దాకా అరే లీజుకి ఇచ్చిపోతారు.
అంటే కౌలు కంటే రెంట్కు, లీజుకు. ఓకే,
అయితే వాళ్ళకి ఇక సంవత్సరం సంవత్సరం మనం ఇవ్వాలి పంట పండగానే.
అదే.
ఇంక వాళ్ళ చేనాలు చూసుకుని పోతారు.
సో అంటే కొనుక్కున్న వాళ్ళకు కూడా ఆదాయము మంచిగానే ఉన్నది.
ఉంది సార్, ఉంది ఉంది సార్. అది కట్టుకొని
ఫామ్ హౌజులు కట్టుకొని కొంతమంది ఈ వ్యవసాయంతో పాటు ఫామ్ హౌస్ కూడా కట్టుకొని కొంతమంది ఇక్కడ ఎక్కడ
కడతారు సార్. అగో అక్కడ కూడా ఆయన ఇల్లు కట్టింది సార్ కొన్ని. అగో ఆడ ఇల్లు ఉంది చూడు, వాళ్ళు కొనుక్కున్న ఆయన కూడా 7 ఎకరాలు కొనుక్కొని ఇల్లు కట్టుకొని ఆ బంగ్లా ఆయన రూమ్లో మనుషుల గిట్ట పెట్టుకొని పోతాడు.
ఏది? ఓకే, అది.
ఆ సార్ అప్పుడు చూసుకొని పోతాడు.
వాళ్ళు ఏం తోట వేసిండ్రు అక్కడ?
వాళ్ళు బతాయి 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 వేసారు వాళ్ళు.
పంట బత్తాయి వేసిండ్రు. ఓకే.
బతాయి
వాళ్ళకు ఎన్ని సంవత్సరాలు అయింది?
వాళ్ళకు ఒక 10 సంవత్సరాల దాకా అయింది వాళ్ళు కొని.
10 సంవత్సరాలు అయింది.
అయింది దిగుబడి తోట వేసుకున్నారు.
వాళ్ళకు మంచి దిగుబడి అంతా బాగుందా? వాళ్ళకు బోర్లు అదంతా మంచిగా ఉన్నాయా?
అన్ని ఫుల్ అన్ని అవకాశాలు బాగానే.
వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు ఎక్కడ వాళ్ళు?
వాళ్ళు ఇక్కడ చింతపల్లి సార్ వాళ్ళు.
చింతపల్లి.
చింతపల్లి
ఏది? Nalgonda district Saibaba temple Chintapalli.
Chintapalli sir వాళ్ళు.
ఆహా, ఓకే. వాళ్ళకు మంచి దిగుబడి ఉంది, మంచిగా ఆదాయం ఉంది,
మంచిగానే సార్ వాళ్ళు. వాళ్ళు మనుషులు పెట్టుకొని చేయించుకొని పోతారు వాళ్ళు సార్.
మనుషులు పెట్టుకొని చేయించుకుంటారు.
వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు కానీ ఆదివారం హైదరాబాద్ మనుషులు
ఉండేది వాళ్ళు హైదరాబాదు. ఇక్కడ 10 years క్రితం కొన్నారు. ఈ మధ్య కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ?
ఇక్కడ కొనుక్కురు కానీ సార్ ఇంకా పైర్లు పెట్టలే, కొని పెంచింగ్ వేసుకొని పోయారు.
కొనుక్కొని ఫెన్సింగ్ పెట్టుకున్నారు, ఇంకా పైరు మాత్రము ఏమి కల్టివేషన్ చేయట్లేరు.
పెట్టుకుని ఏం చేయలేదు సార్ అది.
ఓకే, సరే వెంకటయ్య గారు, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు, మీకు చాలా ధన్యవాదాలు.
ఇక మీరు చూస్తున్న వ్యవసాయ భూమి 4 ఎకరాలు. ఈ భూమి వచ్చేసి Srisailam Road, కల్వకుర్తి డివిజన్, నాగర్ కర్నూలు జిల్లా, తెల్కపల్లి మండల్లో ఉంది. ఇది మెయిన్ రోడ్ బిట్ కాదు. ఎగ్జిట్ 14 ఔటర్ రింగ్ రోడ్ నుండి సైట్ వరకు సుమారు 120 కిలోమీటర్ల దూరంలో ఉంది. మట్టి రకం పూర్తిగా ఎర్రమట్టి కాదు. ప్రస్తుతం ఇందులో కొంత మేరకు మాత్రమే మొక్కజొన్న పండిస్తున్నారు. ఇది రైతు బిట్టు. పూర్తిగా ఫెన్సింగ్ చేసి ఉంది మరియు ఊరికి దగ్గరగా ఉండడం మీరు వీడియోలో చూడవచ్చు. వీడియో తీసే సమయంలో మా కెమెరాలు కొద్దిగా మొరాయించడం జరిగింది. అందుకే వీడియో సరైన క్రమంలో పూర్తిగా తీయలేకపోయాము. అంతరాయానికి దయచేసి క్షమించండి. అన్ని వివరాలు సైట్ దగ్గర మీకు అందుబాటులో ఉంటాయి. ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ లేవు. అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. బోరు బావి లేదు, బోరు వేసుకోవాలి. పూర్తిగా ఊరికి దగ్గరలో ఉన్న భూమి వ్యవసాయ కార్యకలాపాలకు ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. మరే ఇతర అవసరాలకు లేదా తదుపరి ఆదాయంతో కూడిన అమ్మకాలకు కూడా కొనుగోలు చేయవచ్చు. అన్ని విధాల భూమి మంచి మనుగడలో ఉంది. భూమి కొనేటప్పుడు భూమి యజమాని సమక్షంలో అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించుకోవాలి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి ప్రాపర్టీలు పైన I button లింక్లో ఇచ్చి ఉన్నాము. హైదరాబాద్ నుండి దూరంగా ఉంది కాబట్టి సైట్ విజిట్ ఛార్జెస్ ఖచ్చితంగా వర్తిస్తాయి. ఇక ధర విషయానికి వస్తే ఒక ఎకరం 22 లక్షలు చెప్తున్నారు. పైన చెప్పిన ధర ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ప్రైస్. ఆస్తి నచ్చితే ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ధర చర్చించుకోవచ్చు. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. మరిన్ని వివరాలకు సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultants, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.